హలో అండి, welcome to happyrasoyi channel. ఇవాళ నేను మీ ముందుకు మళ్ళీ చేపల పులుసుతో వచ్చేసానండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే మా సిస్టర్ని నెల్లూరు సైడ్ అబ్బాయికి ఇచ్చి మ్యారేజ్ చేసామన్నమాట. అక్కడ చేపల పులుసు ఎంత ఫేమస్ బాగా తెలిసిందే కదా. అక్కడ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వెయ్యరనమాట, మామిడికాయ యూస్ చేస్తారు. కానీ నేను ఇక్కడ రెండు మిక్స్ చేస్తున్నా, రెండు ప్రాసెస్లు మిక్స్ చేసి నేను మీకు చూపిస్తున్నానండి. ఆల్రెడీ చేశాను, బాగా వచ్చింది. సో మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ 3 ఉల్లిపాయలు తీసుకున్నాను అండ్ ఒక టమాటా, ఇవి రెండు తీసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. అండ్ ఇక్కడ బాగా మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మెంతులండి. మెంతులు అండ్ ఆవాలు, ఈ రెండింటిని కూడా మనం 1 టీ స్పూన్ తీసుకుని బాగా లో ఫ్లేమ్లో ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. బాగా లో ఫ్లేమ్లో వేయించుకుంటే మంచి స్మెల్ అండ్ కలర్ కూడా వస్తాయి. అలా వేయించిన తర్వాత వీటిని మనం నూరుకుంటాం అనమాట. నూరుకుని పౌడర్ చేసుకుంటాం. మిక్సీలో కంటే ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. బాగా మనకి ఇప్పుడు కావాల్సినవి ఏంటి, ఆనియన్ పేస్ట్ అండ్ చిక్కగా తీసిన చింతపండు పులుసు అండి. చిక్కగానే ఉండాలి చేపల పులుసుకి ఎప్పుడు. మనకి గ్రేవీ కూడా అంతే చిక్కగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను చేపల పులుసు చేసే కుండ ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. ఇందులో ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్ 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నా కూడా పర్వాలేదండి. చేపల పులుసుకి ఆయిల్ ఎంత ఉంటే అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటుంది. ఇప్పుడు మనం బాగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, ఇందులో మనం 2 టేబుల్ స్పూన్ల కారం అండ్ 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనకి ఆనియన్ అనేది వేగుతూ ఉంటుంది అనమాట. అండ్ ఇలా చేయడం, ఈ కలిపి పెట్టుకోవడం వల్ల మనకి స్మెల్ కూడా రాదు. అండ్ ఇంకా మనకి ఏం కావాలో చూసేద్దాం. ఇప్పుడు కళ్ళుప్పు అండి. మనకి చేపల పులుసులో కళ్ళుప్పు వాడితే చాలా బాగుంటుంది. అండ్ మన నెల్లూరు సైడ్ వాళ్ళు యూస్ చేసేది మ్యాంగోస్ అనమాట. రా మ్యాంగో ఒకటి తీసుకున్న, పచ్చి మ్యాంగో అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర, మనం యూస్ చేసే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ మనం నూరు పెట్టుకున్న నెల్లూరు సైడ్ వాళ్ళ పొడి అండి, ఆవాలు, మెంతులు అనమాట. ఈలోపు మనకి కొంచెం కొంచెం వేగుతూ ఉంది ఆనియన్ పేస్ట్, ఇంకా పూర్తిగా వేగలేదు. దీంట్లో మనం కళ్ళుప్పు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. దీంట్లో ఇది ఎలా వేగాలంటే ఆనియన్ పేస్ట్ అన్నది మొత్తం అంతా దగ్గరకు వచ్చి ఆయిల్ సెపరేట్ అయిపోవాలన్నమాట. అలా మనం వేయించుకున్న తర్వాత మన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఇప్పుడు చూసారు కదా, అలా సెపరేట్ మొత్తం ఆయిల్ అంతా సెపరేట్ అయిపోవాలన్నమాట. ఆనియన్ అంత బాగా వేగాలి. అలా వేగిన తర్వాత నేను లైట్గా 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని ఒక్కొక్కటి వేసుకోండి. అంటే మీకు బాగా మిక్స్ అవ్వకుండా ఒక్కసారి మనం చేప ముక్కలు వేసామంటే ఇందులో మనం గరిట అనేది పెట్టమండి. ఇప్పుడు నేను ఎలా మిక్స్ చేస్తున్నానో అలా మిక్స్ చేసుకోవడమే. గరిట పెట్టామంటే మొత్తం పోతుంది. ఇప్పుడు మనం పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ మెంతుల పొడి ఉంది కదా, అది కూడా వేసి అండ్ 1 స్పూన్ కారం కూడా వేసి కొంచెం మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు మనం తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి దాన్ని మరగనివ్వాలన్నమాట. చింతపండు పులుసు కొంచెం మరిగిన తర్వాత వాటర్ పోసుకుంటే మనకి పులుసు అనేది చిక్కగా ఉంటుంది. ఇప్పుడు మనకి మరిగింది కదా, ఆ బబుల్స్ వస్తున్నాయి కదా, చూసారు కదా. దాని వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఇలా 1.5 గ్లాస్ వాటర్ కూడా వేసుకుని, అండ్ మనకి మ్యాంగోస్ ఉన్నాయి కదా, ఆ మ్యాంగో ముక్కలు కూడా, ఆ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని, మిగిలిన కొంచెం మెంతి పొడి ఉంది అది కూడా వేసేసుకుని కొత్తిమీర వేసుకుని బాగా మరిగించుకోవాలండి. ఇలా మనకి మరుగుతూ మరుగుతూ ఉండగా నా దగ్గర ఫిష్ది ఎగ్ కూడా ఉంది, అది కూడా నేను దాంట్లో వేసాను. కానీ ఎగ్ వేసినప్పుడు మనకి పులుసు అనేది మరుగుతూ ఉండాలండి. మరగకుండా వేస్తే అదంతా స్ప్రెడ్ అయిపోతుంది. సో చూసారా, ఇప్పుడు మనకి బాగా మరిగిపోయిందండి పులుసు అన్నది. ఆయిల్ మొత్తం పైకి తేలింది చూసారా, ఇలా తేలాలండి. తేలితే మన ఫిష్ పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీర వేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు.
ఇక్కడ లాస్ట్లో నేను గరిట అనేది యూస్ చేస్తానండి. మధ్యలో నేను ఫిష్ ఎగ్ వేసినప్పుడు యూస్ చేశాను అంతే. అంతకుమించి ఎక్కువ గరిటె అనేది యూస్ చేయకూడదండి, లేకపోతే మొత్తం స్పాయిల్ అయిపోతుంది. అండ్ ఇది అయ్యేలోపు మా డాడీ మా పాప వచ్చి ఆకలి వేసేస్తుంది పెట్టేయమని గొడవ గొడవ చేస్తారండి.
చూసారా, మనకి మంచి థిక్గా మంచి కలర్గా ఎలా ఉందో కర్రీ అనేది. దాంతోపాటు నేను ఫిష్ ఎగ్ ఫ్రై కూడా చేసి పెట్టానండి పక్కన. మా వాళ్ళు మంచి యమ్మీ యమ్మీగా తినేశారు. ఇప్పుడు చూడండి మా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయో.
సూపర్.
వాళ్ళు చెప్పడం కాదండి, నిజంగానే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. Please subscribe my channel. Thank you.